మన ప్రాచీన భారతదేశాన్ని ఎందరో గొప్ప గొప్ప మహారాజులు పాలించారు. వారిలో కొందరి గురించి మాత్రమే నేటి మన తరం వారు తెలుసుకున్నారు. కానీ మరెందరినో మనం తెలియక గుర్తించకుండా మర్చిపోయాం. అలాంటి గొప్ప మహారాజుల్లో ఒకరి గురించే ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. ఈ రాజు విదేశీ రాజుల చేతుల్లో నుండి మన భారత భూభాగాన్ని కాపాడేందుకు ఎన్నో పోరాటాలను చేశారు. ముఖ్యంగా మనం చరిత్రలో పదకొండవ శతాబ్ద కాలం నాటిని ఒకసారి చూసినట్లయితే పొరుగు దేశాల రాజులైన మహమ్మదీయ సుల్తానులు భారతదేశంపై దండెత్తి అనేక రాజ్యాలను వీరు ఆక్రమించుకుని ఆ తర్వాత మన భారతదేశ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, వేషభాషల్ని, ఆచారాలని వీటన్నిటినీ మార్చడానికి పూర్తిగా నాశనం చేసి కనుమరుగు చేసేందుకు విపరీతంగా ప్రయత్నిస్తున్న తరుణంలో ఎంతోమంది మన భారతీయ రాజులు వీరికి ఎదురుపడ్డారు, తలపడ్డారు. ఇలా ఈ ఢిల్లీ సుల్తాన్లను ఆనాడు ధైర్యంగా ఎదురించిన రాజ్యాల్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విజయనగర సామ్రాజ్యం గురించే. విజయనగర సామ్రాజ్యం అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది శ్రీకృష్ణదేవరాయలు. అయితే ఈ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినది వీరు కాదు, వీరికి మూడు తరాల ముందు ఉన్న ఒక రాజు. వారి గురించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. వారే హరిహర రాయలు. హరిహర రాయ అనే ఈ పేరుని మీరు ఈ మధ్య వినే ఉంటారు. మన పవర్ స్టార్ pavankalyan గారు నటిస్తున్న హరిహర వీరమల్లు అనే సినిమా యొక్క కథ అనేది ఈ రాజు గురించే. అసలు ఈ రాజు ప్రత్యేకత ఏమిటి, ఘనకీర్తి ఏమిటి, ఎలా వీరు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు, ఎలా వీరు ఢిల్లీ సుల్తాన్లు ఎదిరించారు, ఇలాంటి ఎన్నో విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ గొప్ప మహారాజు గురించి తెలుసుకోవడం అనేది మనందరి బాధ్యత. సో వీడియోని ఎండ్ వరకు మిస్ కాకండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇంక లేట్ చేయకుండా let's get into the video. Harihara రాయల వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం అనేది అంత సులువుగా జరగలేదు. వారు ఎంతగానో ఎన్నో అడ్డంకులు దాటుకుని వచ్చాక గానీ చివరికి ఇది సాధ్యపడింది. అసలు ముందుగా వీరి జీవిత ప్రయాణం అనేది ఎలా మొదలై ఎక్కడి వరకు వచ్చిందో తెలుసుకుందాం. సామాన్య శకం పదకొండవ శతాబ్ద కాలంలో భారతదేశం మీదకు అనేక మంది విదేశీ రాజులు దండెత్తారు. వారిలో ముఖ్యమైన వారు మహమ్మదీయ సుల్తానులు. వీరు మన దేశంలోని సంపదను కొల్లగొట్టడానికి, ఇక్కడ ఇస్లాం మతం వ్యాప్తి చేసేందుకు, మన రాజులను జయించడానికి చాలా పోరాటాలు చేశారు. ఇక పదమూడవ శతాబ్ద కాలానికి వచ్చేసరికి ఉత్తర భారతదేశం దాదాపుగా ఈ సుల్తానుల వశమయ్యింది. ఇక ఉత్తర భారతదేశం అనంతరం వారి చూపు దక్షిణ భారతదేశంపై పడింది. అప్పటికీ మన దక్షిణ భారతదేశము హిందూ రాజుల చేతుల్లో ఉండేది. యాదవుల ద్వారా దేవగిరి, కాకతీయుల ద్వారా వరంగల్, హోసల ద్వారా సముద్ర, మధురాని పాండ్యులు ఇలా వివిధ భాగాల్ని హిందూ రాజులు పరిపాలించేవారు. కానీ ఈ రాజ్యాలన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటిగా ఢిల్లీలో మహమ్మద్ తుగ్లక్ పాలన మొదలైన తర్వాత ఆయన జయించడం మొదలుపెట్టాడు. దాంతో ఆయన పాలనలో భారతదేశం పరిస్థితి మరింత దిగజారిపోయింది. ఒకప్పటి తన పూర్తి వైభవాన్ని భారతదేశం కోల్పోతూ రావడం జరిగింది. ఎన్నో హిందూ దేవాలయాలు, సాంప్రదాయాలు నాశనమవుతూ కనుమరుగవుతూ రావడం జరిగాయి. అయితే ఈ పదమూడవ శతాబ్ద సమయంలో అప్పుడు కాకతీయుల సంస్థానంలో హరిహర మరియు అతని తమ్ముడు బొక్క వీరిద్దరూ కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుని వద్ద కోశాధికారులుగా పనిచేస్తున్నారు. అయితే పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో ఢిల్లీ సుల్తానుల చేతిలో ఈ కాకతీయ రాజు ఓడిపోవడంతో ఈ రాజ్యం ఢిల్లీ సుల్తానుల వశమైంది. దాంతో కోశాధికారులుగా పనిచేస్తున్న ఈ గొల్ల సోదరులిద్దరూ చివరికి కంపిలీకి పోయి అక్కడ ఆనెగొంది సంస్థానంలో చేరారు. అయితే మరలా మూడు సంవత్సరాల తర్వాత తుగ్లక్ సుల్తాన్ పదమూడు వందల ఇరవై ఆరులో ఈ కంప్లీని కూడా జయించినప్పుడు ఈ అన్నదమ్ములిద్దరూ బందీలుగా ఢిల్లీ తరలించబడ్డారు. అలా వెళ్లే టైంలోనే దారిలో ఆ రోజున భయంకరమైన గాలి దుమారం వచ్చి సైనికులు బందీలు చెల్ల చెదురయ్యారు. శత్రువుల గుర్రాలు బళ్ళు తిరగబడ్డాయి. అలాంటి ఈ సమయంలో ఈ అన్నదమ్ములిద్దరికీ పారిపోయేందుకు అవకాశం దొరికినా కూడా వీరు మాత్రం పారిపోకుండా ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నారు. దాంతో వాతావరణం అనుకూలించాక కొద్దిసేపటి తర్వాత తుగ్లక్ సుల్తాన్ బయటికి వచ్చి చూడగా ఈ అన్నదమ్ములిద్దరూ పారిపోకుండా అలా చెట్టు కింద కూర్చుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. దాంతో వారిని పిలిపించి ప్రశ్నించగా వారిచ్చిన సమాధానానికి గాను తుగ్లక్ సుల్తాన్ సంతోషపడి వారిద్దరికీ తన ఢిల్లీ దర్బారులో పదవులను ఇచ్చి స్థానమిచ్చాడు. అయితే హరిహర మరియు బుక్క వీరిద్దరూ కొన్ని పరిస్థితుల వలన ఇష్టం లేకపోయినా ఇక్కడ పనిచేయాల్సి వచ్చింది. అయితే ఇదే సమయంలో తుగ్లక్ సుల్తానుల ఆజ్ఞల వలన కొన్ని అనూహ్య పరిణామాల వలన ఈ అన్నదమ్ములిద్దరూ హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారాల్సి వచ్చింది, మారారు. ఇక మరోవైపు చూసినట్లయితే హరిహర మరియు బుక్క వీరిద్దరిని బంధించి తెచ్చేందుకు కారణం కంపిలి రాజ్యాన్ని గెలవటమే. అయితే ఈ కంపిలి రాజ్యాన్ని గెలిచాక ఆ రాజ్యాన్ని పరిపాలించేందుకు తన కింది రాజుల్లో ఒకరైన మాలిక్ నయీబ్ని నియమించగా ఇతని విధానాల వలన ప్రజల నుండి వ్యతిరేకత మొదలైంది. దాంతో ఇలానే కొనసాగితే కంపిలి రాజ్యం చేజారిపోతుందని భావించిన తుగ్లక్ మొదట ప్రజలను ఈ వ్యతిరేకతను అణగదొక్కాలని భావించి ఒకప్పుడు ఈ కంపిలి రాజ్యంలో హరిహర మరియు బుక్క పనిచేశారు కాబట్టి వీరిని పంపితే అక్కడి పరిస్థితులు తెలిసినవారు కాబట్టి అదుపు చేయగలరు అని భావించి తుగ్లక్ ఈ అన్నదమ్ములిద్దరిని కంపిలికి పంపాడు. ఇలా సరైన అవకాశం కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూసిన ఈ అన్నదమ్ములు కంపిలికి వెళ్ళాక కంపిలిలోని పరిస్థితుల్ని అదుపు చేసి ఆ తర్వాత కంపిలిని వీరి అదుపులోకి తెచ్చుకొని స్వాధీనపరుచుకున్నారు. ఆ క్షణం వరకు తుగ్లక్ వీరిద్దరూ నా కింద పనిచేస్తున్నారు అనుకున్నాడు. కానీ తర్వాతే అర్థమైంది వీరిద్దరూ కలిసి నన్ను బోల్తా కొట్టించారని. దాంతో తుగ్లక్ తన సైన్యులు కంపిలికి చేరుకోగా హరిహరాయ బుక్క వీరిద్దరూ తెలివిగా తుగ్లక్ని ఎదిరించి తిప్పికొట్టారు. దాంతో ఎట్టకేలకు పూర్తిగా కంపిలి వీరి చేతుల్లోకి రాగా అలా ఆ క్షణంలోనే వీరు ఈ రాజ్యాలలో వారి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇలా పదమూడు వందల ముప్పై ఆ సమయాల్లో విజయనగర సామ్రాజ్యం పునాదిని వీరు నిర్మించారు. ఇక తదనంతరం ఈ అన్నదమ్ములు ఇద్దరు పదమూడు వందల ముప్పై ఆరులో శ్రీ విద్యారణ్య స్వామి సహాయంతో మరలా హిందూ మతాన్ని స్వీకరించారు. అలాగే శ్రీ విద్యారణ్య స్వామిని తమ గురువుగా భావించి వారి సలహా మేరకు విజయనగరాన్ని ఒక పటిష్టమైన నగరంగా నిర్మించారు.
ఏడు ప్రాకారాలతో, మూడు పక్కల కొండలతో, ఒకవైపు అగర్తాతో, ఉత్తరాన తుంగభద్ర నదితో ఇలా పద్నాలుగు మైళ్ళ పొడవు, పది మైళ్ళ వెడల్పు ఉండి విద్యలకు ఐశ్వర్యానికి నిలయమై ప్రపంచంలో సాటిలేని నగరంగా విజయనగరాన్ని నిర్మించారు. ఇక రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ముందుగా తుంగభద్ర నదీ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్న వీరహరిహర క్రమంగా మలబార్ తీరం, కొంకన్ తీరం కూడా స్వాధీనపరుచుకున్నారు. ఈ సమయంలో హొయసల రాజ్యం పతనమైంది. మధుర సుల్తానుతో యుద్ధంలో చివరి హొయసల రాజు వీరబల్లాలుడు మరణించాడు. అక్కడ పాలించడానికి ఎవరూ లేకపోవడంతో, పాలన శూన్యం అవడంతో హరిహర రాయలకు ఈ రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి బాగా పనికి వచ్చింది. ఆ తర్వాత హొయసల రాజ్యం మొత్తం హరిహర వారికి వశమైంది. ఇది ఒక చెప్పుకోదగ్గ విజయం అని చరిత్రకారులు చెబుతుంటారు. ఇక ఆ తర్వాత పదమూడు వందల నలభై ఆరులో కాలానికి చెందిన శృంగేరి శాసనంలో హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగానికి రాజు అని, అతని రాజధాని విద్యా నగరమని చెప్పబడింది. ఇక హరిహర వీరమల్లు కుటుంబ విషయానికొస్తే వీరిది సంగమ రాజవంశం. ఇక హరిహరుడికి నలుగురు సోదరులు ఉన్నారు. వారే కంపన్న, బొక్క, మరప్ప, మడప్ప. వీరు విజయనగర సామ్రాజ్యాన్ని బలోపేతం చేయడానికి, విస్తరించడానికి హరిహరకు సహకరించారు. అలా విజయనగర సామ్రాజ్యం మూడు శతాబ్దాల వరకు సుసంపన్నమైన రాజ్యంగా వర్ధిల్లింది. హరిహరుడు సుస్థిరమైన పాలనా వ్యవస్థను ఏర్పరిచాడు. ఇందువలన రాజ్యం సుస్థిరమైంది. ఇక వీరి తర్వాత ఇతని తమ్ముడు మొదటి బుక్కరాయలు రాజ్యానికి పాలకుడయ్యాడు. సంగమ వంశంలో బుక్కరాయలు అందరికంటే ముఖ్యమైన వాడిగా చెప్పబడ్డాడు. ముందుగా వీరి రాజ్యానికి రాజధానిగా ఆనెగొంది ఉండేది. ఆనెగొంది ప్రస్తుతం తుంగభద్ర ఉత్తర తీరాన ఒక చిన్న పల్లె. ఇక సామ్రాజ్యము బుక్కరాయని పరిపాలనలో అభివృద్ధి చెందిన తర్వాత రాజధానిని తుంగభద్ర దక్షిణ తీరము గల విజయనగరానికి తరలించారు. ఇలా మొదటి హరిహర రాయలు విజయనగర సామ్రాజ్య స్థాపకుడిగా చరిత్రలో నిలిచాడు. ఇతనికి హక్కరాయలు మరియు వీర హరిహరుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు వీరి చరిత్రనే pavankalyan గారు లీడ్ రోల్లో నటిస్తూ క్రిష్ డైరెక్షన్లో సినిమా రాబోతుంది. ఇలా మన హీరోలు భారతదేశ చరిత్రలో దాగి ఉన్న గొప్ప గొప్ప రాజుల గురించి సినిమాలు తీయడం వలన కాస్తైనా ఇప్పటి జనరేషన్ వారికి వారి గురించి తెలుస్తుంది. సో ఇక ఇప్పుడు ఫైనల్గా సింపుల్గా ఒకసారి రివైజ్ చేస్తున్నాను. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించింది హరిహర రాయలు వారే. వీరు సంగమ రాజవంశానికి చెందినవారు. వీరికి మొత్తంగా నలుగురు సోదరులు. వీరిలో బుక్కరాయలు ప్రముఖులు. ఇక వీరు స్థాపించిన ఈ విజయనగర సామ్రాజ్యాన్ని కర్ణాటక సామ్రాజ్యం అని, విజయనగర రాజ్యం అని పోర్చుగీస్ వారు పిలిచేవారు. ఇక వీరు స్థాపించిన ఈ విజయనగర సామ్రాజ్యాన్ని మొత్తంగా నాలుగు వంశాలు పాలించాయి. అవే మొదటిది సంగమ వంశం, రెండు సాలువ వంశం, మూడు తులువ వంశం, నాలుగు అరవేడు. ఇప్పటి మన జనరేషన్ అందరికీ బాగా పరిచయం ఉన్న శ్రీకృష్ణ దేవరాయల వారు తులువ వంశానికి చెందినవారు. వీరి హయాంలోనే విజయనగర సామ్రాజ్య కీర్తి అనేది ప్రపంచానికి సైతం తెలిసింది. ఇక హరిహరరాయలు నిర్మించిన ఈ విజయనగరం అనేది అప్పట్లో నాలుగు భాగాలుగా ఉండేది. అందులో మొదటి భాగంలో ఆలయాలు ఉండగా, రెండో భాగంలో పంట భూములు, కాల్వలు ఉండేవి. ఇక మూడో భాగంలో అంతఃపుర భవనాలు, రాజభవనాలు, ముఖ్యంగా విలాసాలు ఉండగా, నాలుగో భాగంలో సామాన్య ప్రజలు నివసించేవారు. హరిహరరాయల వారి పాలనా చరిత్రకు సంబంధించిన ఎన్నో విషయాలనేవి నేటి తరం వారి వరకు చేరకుండా ఎన్నో కనుమరుగైపోయాయి. క్రిష్ గారు తీయబోతున్న ఈ సినిమా ద్వారా అయినా మన తరం వారికి ఈ విషయాలు అనేవి తెలుస్తాయి అని ఆశిద్దాం. నాకు లభించిన కొంతమేర సమాచారం వరకు నేను మీకు అందించేందుకు ప్రయత్నించాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను.